తమపై నమ్మకం ఉంచి గెలిపించిన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా తాము ఎల్లప్పుడూ గ్రామాభివృద్ధికి కృషి చేస్తామని దౌల్తాబాద్, రాయపోల్ మండలాల సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. తాము గెలవడానికి స్థానిక నాయకులు, ప్రజల సహకారం ఎనలేనిదన్నారు. గెలుపోటముల తారతమ్యం లేకుండా బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి కోసం, గ్రామాల అభివృద్ధి కోసం అందరం కలిసి ముందుకు సాగుతామన్నారు. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి, బీఆర్ఎస్ పార్టీకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామన్నారు.
అల్లా యొక్క దయతో మరియు గ్రామ ప్రజల అందరి సహకారంతో ఈరోజు అహ్మద్ నగర్ సర్పంచ్గా మరియు వార్డు సభ్యులుగా మా యొక్క బృందాన్ని గ్రామ ప్రజలు ముందుండి వారి యొక్క కష్టంతో వారి యొక్క వారి యొక్క కష్టం యొక్క ఫలితం ఈరోజు మనము కొత్త పాలక వర్గంగా ఏర్పడడం జరిగింది. గత ఐదు సంవత్సరాల సర్పంచ్ పాలనతో ప్రజలు విరక్తి చెంది వారికి విరుద్ధంగా గ్రామ పంచాయతీ పంచాయతీని అభివృద్ధి పథకంలో నడిపిద్దామని ప్రజలు మా యొక్క సహాయం కోసం మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. దీనికి మనము మా పూర్తిగా మా శాయశక్తులు ఉపయోగించి మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిద్దామని మనమందరం ఈరోజు ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. దీనికోసం మనందరం కలిసి కలిసికట్టుగా పనిచేసి గ్రామ యొక్క అభివృద్ధి కోసం పాటుపడదామని కోరుచున్నాం.
దొమ్మాట గ్రామ మా మా యొక్క అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు మేము తెలియజేయమనంటే, దొమ్మాట గ్రామ సర్పంచ్గా నాకు మీ అమూల్యమైన ఓటు వేసి నాకు గెలిపించినందుకు మీ పాదాలకు నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించారు. అందుకు ప్రజాసేవ చేయడానికి మా టీము, వార్డు నెంబరు, ఉప సర్పంచ్, మేము అందరం కలిసి మీ ప్రజాసేవ చేయడం కోసం తోడుంటాము. మాకు మీరు సహకరించండి. మేము మీకు ఎల్లవేళ ఎంబడుండి మీ పనులు చేయడానికి సిద్ధమైనామని తెలియజేస్తున్నాం. నియోజకవర్గం దొమ్మట అంటే దొమ్మాట కోసం మేము ఏదైనా సిద్ధంగా ఉన్నాం చేయడానికి అని చెప్పి మన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అందుకోసం మేము గిట్ట చాలా ప్రేమ ఆ సార్లు గారిని అభిమానించి.